హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ 25. సరే నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వీర్. చందనతో ఎలా మాట్లాడాలో అని ఆలోచనలో పడిపోయింది మైథిలి. నెక్స్ట్ డే మార్నింగ్ మైథిలిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు వీర్. రండి కూర్చోండి అంది డాక్టర్. అది డాక్టర్, నా వైఫ్ రీసెంట్గానే కన్సీవ్ అయిన విషయం తెలిసింది, అందుకే వచ్చాము చెప్పాడు Veer. Yeah mister Veer, already మీ పిఏ నాకు నిన్న ఫోన్ చేసి అంతా చెప్పారు అంది డాక్టర్. ఓకే, తనకి స్కానింగ్ తీస్తారా? హా, ఒకసారి రండి మేడం అంటూ మైథిలిని తీసుకొని అక్కడి నుంచి లోపలికి వెళ్ళింది డాక్టర్. వీర్ అక్కడే ఉన్న పేపర్ వెయిట్తో ఆడుకుంటూ ఉన్నాడు. ఒక 10 మినిట్స్కి బయటికి వచ్చారు ఇద్దరు. నేను కొన్ని డైట్ ప్లాన్స్ అండ్ అలాగే మెడిసిన్స్ ఇస్తాను, అవి టైం టు టైం ఆమె చేత వేయించండి అంటూ ప్రిస్క్రిప్షన్ రాయడం మొదలుపెట్టింది. డైట్ ప్లాన్ కూడా ఇద్దరికీ వివరించి చెప్పడంతో భార్యను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వీర్. డాక్టర్ చెప్పింది గుర్తుంది కదా, టైం టు టైం టాబ్లెట్స్ వేసుకో, లోపల బేబీ చాలా హెల్తీగా ఉండాలి, అర్థమవుతుందా అన్నాడు వీర్. ఓకే వీర్ అంది మైథిలి నవ్వుతూ. ఓకే మరి నాకు ఆఫీస్లో మీటింగ్ ఉంది, నేను వెళ్తున్నా అంటూ భార్యని ఇంటి దగ్గర దించేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. లోపలికి వచ్చిన మైథిలికి కాల్ వస్తుంది దివిత్ నుంచి. అన్నయ్య కాల్ చేస్తున్నాడేంటి అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నయ్య చెప్పు అంది మైథిలి. హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసావా అడిగాడు దివిత్. హా అన్నయ్య ఇప్పుడే వచ్చాను. ఇంతకీ డాక్టర్ ఏమన్నాడు? ఏమంటారు, ఏం లేదు అంతా ఓకే, కాకపోతే డైట్ ప్లాన్ ఫాలో అవ్వాలి, మెడిసిన్స్ టైంకి వేసుకోవాలి అని చెప్పారు అంతే అంటూ కొంచెం సేపు మాట్లాడి, అన్నయ్య నేను ఒకసారి చందనతో మాట్లాడి నీకు మళ్ళీ కాల్ చేస్తాను అంటూ కాల్ కట్ చేసి ఫ్రెష్ అయ్యి వచ్చి మంచం మీద కూర్చొని చందనాకి కాల్ చేసింది. హలో మైథిలి చెప్పవే, ఎలా ఉన్నా అడిగింది చందన. నేను బాగానే ఉన్నాను చందు, నువ్వెలా ఉన్నావే, అక్కడంతా ఓకే కదా అడిగింది మైథిలి. ఇదేంటే కొత్తగా అడుగుతున్నా, ఇక్కడ నాకంతా ఓకే అంది చందన నవ్వుతూ. సరే వర్క్ అది ఎలా ఉంది అంటూ తనతో మాట్లాడటం మొదలుపెట్టింది. అలా మాటలో మాటగా దివిత్ గురించి తన ఒపీనియన్ అడిగింది. ఇదేంటి సడన్గా ఎలా అడుగుతున్నావు అనుమానంగా అడిగింది చందన. ఏం లేదు ఊరికే అడుగుతున్నా, అంటే ఇక్కడ నేను వీర్ దగ్గర జాబ్ చేసే రోజుల్లో తనని బాగా తిట్టుకునేదాన్ని కదా, అలాగే నువ్వు కూడా మా అన్నయ్యని తిట్టుకుంటున్నావేమో అని డౌట్, అందుకే అంటూ కవర్ చేసే ప్రయత్నం చేసింది మైథిలి. యాక్చువల్లీ మైథిలి, నేను ఒకటి చెప్తే నువ్వు నన్ను తప్పుగా అనుకోవు కదా. ఏంటే కొత్తగా మాట్లాడుతున్నా, అయినా నువ్వేంటో నాకు తెలీదా చెప్పు, ఇంతకీ ఏంటి విషయం?
అది నేను దివిత్ సార్ని love చేస్తున్నాను. ఎందుకు అని అడగకు, ఎప్పటి నుంచో అని కూడా అడగకు, నాకు తెలీదు. అసలు నాకే తెలియకుండా నేను తనతో లవ్లో పడిపోయాను అంది చందన. ఓయ్ నిజమే చెప్తున్నావా? నమ్మలేనట్టు ఆశ్చర్యంగా అడిగింది మైథిలి. ఒసే నేనెందుకు ఇలాంటి విషయాల్లో జోక్ చేస్తాను అడిగింది చందన. అంటే నువ్వు నిజంగానే అన్నయ్యని love చేస్తున్నావా? I'm so happy. అదేంటి నువ్వు షాక్ అయ్యి నన్ను తిడతావు అనుకున్నా, నువ్వేంటి ఇంత హ్యాపీగా ఫీల్ అవుతున్నా? ఏం లేదు, యాక్చువల్లీ నాకు మీ ఇద్దరి గురించి తెలుసు కదా, సో మీరిద్దరూ ఒక పేరైతే బాగుంటుంది అనిపించింది. కానీ సార్కి నా మీద ఏ ఫీలింగ్ ఉందో నాకు తెలియదు కదా. అవును అది కూడా నిజమే అంటూ కావాలనే మాట్లాడింది మైథిలి. సరే సరే నేను మళ్ళీ కాల్ చేస్తాను అంటూ కాల్ కట్ చేసింది మైథిలి వీర్ కాల్ చేయడంతో. ఏమైంది, ఎవరితో కాల్ మాట్లాడుతున్నావు? అదే చందన కాల్ చేసింది, హెల్త్ ఎలా ఉంది ఏంటి అని అడుగుతుంది, తనతోనే మాట్లాడుతున్నా. అవునా, సరే ఎక్కువగా ఫోన్ వాడకు, తినేసి టాబ్లెట్స్ వేసుకో, టాబ్లెట్స్ మాత్రం అస్సలు స్కిప్ చేయకు, నేను ఈవినింగ్ తొందరగా వచ్చేస్తాను అంటూ కాల్ కట్ చేశాడు వీర్. మైథిలి వెంటనే మళ్ళీ దివిత్కి కాల్ చేసింది. హలో అన్నయ్య చెప్పరా, అది నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పనా? ఏంటది? చందన కూడా నిన్ను love చేస్తుంది. ఓయ్ జోక్ చేయడం లేదు కదరా? నమ్మలేనట్టే అడిగాడు దివిత్. అబ్బా నేనెందుకు జోక్ చేస్తా చెప్పు, నిజంగా నిజం అన్నయ్య, నేను ఇందాక మాటలో మాటగా నీ మీద తనకున్న ఫీలింగ్ ఏంటి అని అడిగా, అప్పుడు ఫస్ట్ తడబడింది, మళ్ళీ అడిగేసరికి నిజం చెప్పేసింది అంది మైథిలి నవ్వుతూ. Thank you Mythili, thank you so much, నిజంగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా. Wow, you really made my day, love you రా, love you so much. Hello hello అన్నయ్య, కొంచెం తట్టుకోండి, మా వదిన గారి దగ్గర చెప్పాల్సిన మాటలు నా దగ్గర చెప్తున్నట్టున్నారు అంది మైథిలి నవ్వుకుంటూ. అరే అప్పుడే ఆట పట్టిస్తున్నావా అడిగాడు దివిత్ లైట్గా బ్లష్ అవుతూ. హా మరి టైం దొరికినప్పుడే కదా ఆడుకోవాలి, నాకు ఇంకొక 2 డేస్లో మీరిద్దరూ ప్రపోజ్ చేసుకున్నారు అని గుడ్ న్యూస్ చెప్పాలి, నువ్వు ప్రపోజ్ చేసే హ్యాపీగా ఓకే చెప్పేస్తుంది అది అంది మైథిలి. నువ్విచ్చిన ధైర్యంతోనే చెప్తా అన్నాడు దివిత్. ఓకే ప్రొసీడ్ అయిపో అంది మైథిలి. నాకు ఇంకొక డౌట్ వచ్చింది అన్నయ్య, అడగనా అంది మైథిలి. ఏంట్రా అది, అడుగు. ఒకవేళ మమ్మీ డాడీ ఒప్పుకోకపోతే? నాకు నా చెల్లి మీద పూర్తి నమ్మకం ఉంది, తను ఏదో ఒకటి చేసి ఇంట్లో వాళ్ళందరినీ మాయ చేసేస్తుంది కదా, ఒప్పిస్తావు కదా? అన్నయ్య నువ్వు మరీ నన్ను ఇరికించేస్తున్నావు. ఒకటి చెప్తాను, అమ్మకి నాన్నకి ఆడపిల్లలంటే చాలా ఇష్టం. నువ్వు వాళ్ళ లైఫ్లోకి వచ్చాక నిన్ను తన సొంత కూతుర్లా అనుకుంటున్నారు కాబట్టి నువ్వు చెప్తే అమ్మ నాన్న హ్యాపీగా ఓకే చెప్తారు అన్నాడు దివిత్. ముందు నువ్వు చెప్పు, చెప్పి చూడు, అప్పటికి పని అవ్వకపోతే అప్పుడు నేను మాట్లాడతా అమ్మతో. అయినా అమ్మ ఈ వీక్లో కానీ నెక్స్ట్ వీక్లో కానీ వస్తాను అని చెప్పింది.
ఈలోపు నువ్వు మమ్మీతో మ్యాటర్ కన్వే చెయ్యు, ఇక్కడ నేను ఏదో ఒకలా ఒప్పిస్తా, ఓకేనా అంది మైథిలి. సరే సరే, ముందు నేను ఈ వీకెండ్కి చందనాకి ప్రపోజ్ చేయాలి, అప్పుడు అమ్మకి మా విషయం చెప్పాలి. అమ్మ వాళ్ళు ఒప్పుకుంటే అమ్మ వాళ్ళే చందన పేరెంట్స్తో మాట్లాడతారు, సో ప్రాబ్లం ఏమీ ఉండదు అన్నాడు దివిత్. ఆల్ the best, నీ గుడ్ నుంచి బోలెడు గుడ్ న్యూస్ వినడానికి వెయిట్ చేస్తూ ఉంటా. సరే సరే, ఇంకా ఎక్కువసేపు మాట్లాడాను అని తెలిస్తే నన్ను చంపేస్తాడు వీర్, కొంచెం నిద్ర కూడా వస్తుంది, నేను మళ్ళీ కాల్ చేస్తా అన్నయ్య, బాయ్ అంటూ కాల్ కట్ చేసింది మైథిలి. దివిత్ కూడా కాల్ కట్ చేసి ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి చందన ఫొటోస్ చూస్తూ కూర్చున్నాడు. అలా ఆ ఫొటోస్ చూస్తూనే ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు దివిత్ కూడా. నెక్స్ట్ డే మార్నింగ్, దివి రే దివి అంటూ కొడుకుని లేపుతూ ఉన్నారు సుగుణ గారు. అబ్బా మమ్మీ కొంచెం సేపు పడుకో నువ్వు అంటూ దుప్పటి కప్పుకొని పడుకున్నాడు దివిత్. సుగుణ గారు పక్కనే ఉన్న మొబైల్ చేతిలోకి తీసుకొని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఈ అమ్మాయిని ఎక్కడో చూశానే అనుకుంటూ ఆలోచిస్తూ కొడుకు చెవి పట్టుకొని పైకి లేపుతూ ఉన్నారు సుగుణ గారు. అబ్బా మమ్మీ నన్ను ప్రశాంతంగా పడుకోనివ్వవా అంటూ నిద్రమత్తులోనే అరుస్తూ మెల్లగా కళ్ళు తెరిచాడు. ఎదురుగా తన ఫోన్లో నైట్ చూస్తున్న చందన పిక్స్ మళ్ళీ కనిపించడంతో కంగారుగా ఫోన్ చేతిలోకి తీసుకోవాలి అని చూశాడు. కానీ వెంటనే అలర్ట్ అయిన సుగుణ గారు ఫోన్ కొడుకుకి అందకుండా వెనక్కి తీస్తూ, ఎవర్రా ఈ అమ్మాయి, ఎక్కడో చూశాను, ఏంటి కదా అడిగారు చేతులు నడుం మీద పెట్టుకొని. అమ్మా అంటే అది నేను ఈ అమ్మాయిని లవ్ చేస్తున్నాను చెప్పాడు దివిత్. ఎప్పటి నుంచిరా అడిగారు సుగుణ గారు కొడుకు పక్కన కూర్చొని. అంటే మమ్మీ 3 మంత్స్ నుంచి. మరి అమ్మాయికి చెప్పావా? లేదు, ఈ వీకెండ్ చెప్దామనుకుంటున్నా. ఇంతకీ ఆ అమ్మాయికి నువ్వంటే ఇష్టమేనా? ఇష్టమే చెప్పాడు లైట్గా సిగ్గుపడుతూ. ఆ విషయం నీకెలా తెలుసు బాబు నవ్వుకుంటూ అడిగారు సుగుణ గారు. యాక్చువల్గా అమ్మాయి మన మైథిలి బెస్ట్ ఫ్రెండ్, సో తను నాకు అలాగే పరిచయం. అండ్ తన మనసులో ఏముందో తెలుసుకోమని నేను మైథిలికి చెప్పాను. తనే నాకు నైట్ చెప్పింది తనకి కూడా నేనంటే ఇష్టమే అన్న విషయం. అయితే మొత్తానికి నాకు మీ నాన్నకి ఒక పని తగ్గించేశావన్నమాట అన్నారు సుగుణ గారు. ఏమంటున్నావు మమ్మీ, నాకేం అర్థం కాలేదు. అదేరా, నీకోసం ఒక అమ్మాయిని వెతికే బాధ మాకు లేదు. నాకు ఆ కష్టం కలగకూడదు అని నువ్వే స్వయంగా నీకు కాబోయే భార్యని ఎంచుకున్నావు కదా, అదే విషయం చెప్తున్నా అన్నారు ఆవిడ.
అంటే నీకు ఓకేనా? ఆశ్చర్యంగా ఆనందంగా అడిగాడు దివిత్. ఒకటి చెప్తాను విను దివి, ఇప్పుడు నీకు ఇష్టం లేని పెళ్లి చేసి నువ్వు ఆ అమ్మాయి బాధపడుతూ బ్రతుకుతూ ఉంటే నేను మీ నాన్న హ్యాపీగా ఉండగలమా? అయినా ఇప్పుడు మేము ఒక అమ్మాయిని తీసుకొస్తాం, కానీ తనతో జీవితాంతం కాపురం చేయాల్సింది నువ్వే. నీకు నచ్చకుండా ఒక అమ్మాయిని తెచ్చి ఇద్దరి జీవితాలు నాశనం చేసే కంటే నువ్వు మనసా వాచా ప్రేమించిన అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేస్తే మీరు హ్యాపీగా ఉంటారు. మీరు హ్యాపీగా ఉండటం చూసి మేము కూడా హ్యాపీగా ఉంటాం అన్నారు సుగుణ గారు. Thank you mummy, thank you so much. నిజంగా నైట్ నుంచి నేను చాలా భయపడుతున్నాను, నీకు డాడీకి ఎలా ఈ విషయం చెప్పాలి, ఎలా ఒప్పించాలి మిమ్మల్ని అనేసి. కానీ డాడీ ఒప్పుకుంటారా? ఇదిగో ఒకటి నువ్వు మర్చిపోతున్నావు, నాది మీ డాడీది కూడా లవ్ మ్యారేజే. ఒకవేళ మీ డాడీ ఒప్పుకోకపోతే అప్పుడు నువ్వు ఇదే బ్రహ్మాస్త్రం వాడచ్చు, మీకొక న్యాయం నాకొక న్యాయమా అని అంటూ కొడుకు వైపు చూస్తూ కన్ను కట్టారు సుగుణ గారు. మమ్మీ నువ్వు చాలా నాటీ అన్నాడు దివిత్ తల్లిని సైడ్ నుంచి హగ్ చేసుకొని. లేదంటే మీలాంటి రెండు కోతుల్ని ఇన్నాళ్ళు భరించగలనా అన్నారు సుగుణ గారు. మమ్మీ అంటూ కోపంగా ఫేస్ పెట్టి అంతలోనే నవ్వేస్తూ, సర్లే నువ్వు నా పెళ్ళికి ఓకే చెప్పేశావు కదా, ఈరోజు నువ్వు ఎన్ని సెటైర్లు వేసినా నేనేం ఫీల్ కాను, కోపం తెచ్చుకోను అన్నాడు దివిత్. ఇంతకీ నాకు నా కోడల్ని ఎప్పుడు పరిచయం చేస్తావు అడిగారు సుగుణ గారు. ముందు తనకి నేను ప్రపోజ్ చేశాక ఆ తర్వాత తనని ఇంటికి తీసుకొస్తా, ఈలోపు నువ్వు డాడీతో మాట్లాడి సెట్ చేసే అన్నాడు దివిత్. సరే సరే నువ్వు కాఫీ తాగేసి రెడీ అవ్వు అంటూ కిందకి వెళ్ళిపోయారు సుగుణ గారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.